Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో కడప సైడ్ చేసుకునే బెండకాయ పుల్లగూర. ఆంధ్ర సైడు బెండకాయ పుల్లగూర బాగా చేసుకుంటూ ఉంటారు, భలేగా ఉంటుంది ఈ బెండకాయ పుల్లకూర. ఆంధ్ర సైడు పుల్లగూరలు పచ్చళ్ళు బాగా ఫేమస్. మసాలా కూరలు కూడా అస్సలు దీని ముందు పనిచేయవు, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా భలేగా ఉంటుంది. బెండకాయ పుల్లగూర చాలా తొందరగా అయితే చేసేసుకోవచ్చు. ఒక 15 మినిట్స్ కంత అయితే రెడీ అయిపోతుంది. నేనైతే కుక్కర్లో చేస్తా కాబట్టి ఇంకా తొందరగా అయిపోతుంది. కట్ చేయడం లేట్ కానీ పోపు పెట్టేసుకొని అన్నీ మిగతా ప్రాసెస్ మొత్తం చాలా ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, అందులో క్విక్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా తినాలనిపించే ఈ బెండకాయ పుల్లకూరని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో వెళ్ళి చూసేద్దాము. ఫస్ట్ మనము బెండకాయలను అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. హాఫ్ కేజీ తీసుకున్నాను. లేత బెండకాయలు అయితే బాగుంటాయండి ఏ కూరకైనా కూడా. ముదరవైతే తినడానికి పీచుగా అలా ఉంటుంది, అసలు బాగుండదు కర్రీ కూడా. తర్వాత కొత్తిమీర కొద్దిగా, ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజు తీసుకున్నాను, సాల్టు, పావు కిలో టమాటాలు తీసుకోవాలి హాఫ్ కేజీ బెండకాయలకి. పోపు దినుసుల్లో 4 వెల్లుల్లి రెబ్బలు కూడా నలకొట్టి పెట్టుకోండి. అలాగే 4 ఎండుమిరపకాయలు కూడా పెట్టుకోండి. అలా పోపు పెట్టుకోవడం వల్ల అన్నీ వేసి కూర అయితే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పసుపు, కరివేపాకు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. ఇవి బాగా కారంగా ఉంటాయి. నేనైతే ఒక 20 వరకు తీసుకున్నాను. అలాగే కూరకు సరిపడా సాల్ట్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. నేను ఈ రెసిపీ కుక్కర్లో అయితే తయారు చేసి చూపించబోతున్నాను. నేను ఏదైనా కూడా కుక్కర్లోనే చేసుకుంటానండి, చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసాను. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బెండకాయల్ని, అలాగే చింతపండుని, కట్ చేసి పెట్టుకున్న టమోటాలని, పావు కిలో టమోటాలని కట్ చేసి వేస్తున్నాను. సాల్టు, పసుపు, పచ్చిమిరపకాయలను అయితే ఈ విధంగా 2 చీలికలుగా అయితే కట్ చేసి వేస్తున్నాను. అలాగే వేస్తే మనకి కారం అనేది రాదు. ఇలా కట్ చేసి వేయడం వల్ల కారము కూరకంతా పట్టి బాగుంటుంది. మనం పప్పు అయితే ఎనిపేస్తాం కాబట్టి బెండకాయని నేనైతే ఎనపను, అందుకనేసి పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయడం వల్ల కారం అయితే వస్తుంది మనకు. ఇప్పుడు టమోటాలని, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు అన్నీ వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేయాలి. ఒక గ్లాస్ నీళ్ళు అనేది సరిపోతుంది. టమోటాలు వేసాము ఆల్రెడీ, బెండకాయల్లో కూడా వాటర్ అనేది ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత అలానే ఉంచేయకూడదు, ప్రెజర్ అంతా మనమే తీసేయాలి. ఎందుకంటే బెండకాయలు చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి తర్వాత ఆ బెండకాయ ముక్కలు అనేది మనకు కనిపించవు.
అది బజ్జిలాగా అయిపోతుంది. అందుకనేసి మనమే ప్రెజర్ అంతా తీసేసి ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. మూత తీసి బెండకాయలు ఈ విధంగా అయితే కరెక్ట్గా కుక్ అయిపోయాయి 2 విజిల్స్కి. నీళ్ళు అనేది కొద్దిగానే ఉన్నాయి చూడండి. నాకు ఆ విధంగా వచ్చేలాగైతే నేను వేసుకున్నాను. ఎక్కువ పలుచగా ఉండదు, అలాగని గట్టిగానే ఉండదు. బాగా కరెక్ట్గా అయితే వేసుకున్నాను. గరిటెతోనే ఈ విధంగా ఒక హాఫ్ మినిట్ గరిటెతో అలా కదపండి. ఎక్కువ అవి బజ్జీలాగా చేయొద్దండి. అక్కడక్కడ మనకి బెండకాయ ముక్కలు అనేది కనిపిస్తూనే బాగుంటుంది. కొంతమంది అలానే ఎనిపేస్తారు, అలా కూడా చేసుకుంటారు. నేను అలా చేయను. నేను మరీ బజ్జీలాగా చేసేసానంటే నాకు నచ్చదు. అక్కడక్కడ నాకు బెండకాయలు అనేది తగిలితేనే బాగుంటుంది. అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పోపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 గరిటెలు అయితే ఆయిల్ వేయాలి. అలా 2 గరిటెలు వేయడం వల్ల పుల్లగూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తక్కువ వేస్తే అంతగా బాగుండదు అనేది నా ఫీలింగు. 2 గరిటెలు అయితే వేసాను, మీకు తగినంత అయితే వేసుకోండి. పోపు దినుసులు బాగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ మనము ఉడికించేటప్పుడు వేసాము, ఇప్పుడు పోపులో కూడా వేస్తున్నాము. ఎంతైతే సరిపోతుందో బెండకాయ కూరకు అనేది 2 సార్లు వేసేటప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగి అలాగే టేస్ట్ కూడా ఉంటాయి. ఉప్పు అనేది ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు అనేది పట్టి అన్నం తినేటప్పుడు కూర చాలా బాగుంటుందండి రుచిగా. ఇలా మనకి కొద్దిగా వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసిన తర్వాత మనకి బ్రౌన్ కలర్లో రావాలండి, రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో. అలా వచ్చినప్పుడే పోపు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకోండి పోపు ఎప్పుడు పెట్టినా కూడా పప్పుకి, పులుసులకి, ఇలా పుల్లగూరలకైతే అప్పుడే కూర అనేది టేస్ట్ ఉంటుంది. లో ఫ్లేమ్లో అలా పోపు పెట్టుకుంటే అంతగా బాగుండదు. మనం పోపు పెట్టేటప్పటికి బాగా పొగలు రావాలి. ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది కూరకి అనేది పట్టి చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా వేగిపోవాలండి, కలర్ వచ్చాయి కదా. కరివేపాకు, కొత్తిమీర కూడా అలా సౌండ్ వస్తుంటుంది క్రిస్పీగా ఉన్నట్టు. అలా వేగినప్పుడు మనము ఉడికించిన బెండకాయ కూరనైతే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంకా ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఒకసారి ఈ పుల్లగూరని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా ఉడుకుతుంటే మంచి సువాసన వస్తుంది. ఆ కూర ఎలా ఉంటుందో ఆ స్మెల్తో అయితే చెప్పేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుంది బెండకాయ పుల్లగూర. బెండకాయలు తినని వాళ్ళు ఈ విధంగా చేసి పెట్టండి, బాగా తింటారు.
అసలు అన్నం అనేది ఎంత తింటామో లెక్కే ఉండదు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. టమోటాలు కూడా మనకి ఎక్కడెక్కడ తగులుతూ భలేగా ఉంటాయి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికించడం వల్ల పోపు అనేది ఉడికించిన బెండకాయ కూరకి బాగా పడుతుంది. ఉడికించుకుంటే అంతగా బాగుండదు, సపరేట్గా ఉన్నట్టు ఉంటుంది పోపు కూర అనేది. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించామంటే మూత పెట్టి ఆ ఫ్లేవరు ఆ పోపు అంతా కూరకి అనేది పట్టేసి బాగుంటుంది తినేటప్పుడు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. బెండకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోయిందండి. లంచ్ బాక్స్కైనా రాగి సంగటి వేడి వేడి అన్నంలోకి ఈ కూరనైతే వేసుకోండి. ఇది బయటే ఉంచిన 2 రోజుల పాటు ఉంటుంది ఈ కూర. పాడయ్యే వస్తువులు ఏమీ వేయలేదు కదా. వింటర్ సీజన్లో అయితే ఒక 2 డేస్ ఉంటుందండి. సమ్మర్లో ఒక్కరోజే ఉంటుంది, ఎక్కువ ఉండదు. అంత టేస్టీగా ఉండే ఈ బెండకాయ పుల్లగూర కడప సైడ్ అయితే మేము ఈ విధంగా చేసుకుంటూ ఉంటాము. మరి నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బెండకాయలు మార్కెట్ నుంచి తెచ్చుకొని. నేను ఇంకో మంచి వీడియోతో వస్తాను. బాయ్.